విమర్శలకు ప్రాధాన్యం ఇస్తున్న కేటీఆర్కి ఇది సబబు కాదు, ఇది పద్ధతి కాదు. ఇప్పుడు అట్లా తీసుకుంటే అందరూ అన్ని పార్టీలు తిరిగి వచ్చినాయి కదా. ఇప్పుడు అట్లాంటి ఇప్పుడు నేను కేటీఆర్ గారికి చెప్తున్నా, వాళ్ళ నాయన కేసీఆర్ ఉన్నాడు. కేసీఆర్ జగమెరిగిన సత్యం చాలా మంది తెలుగు అయిపోవచ్చు, మళ్ళీ చెప్తున్నా, మీకు తెలిసిన విషయమే ప్రజలకు తెలవాలి. కేసీఆర్ తెలంగాణ మా ఆ రోజుల కాంగ్రెస్ యూత్ కాంగ్రెస్ లీడర్గా పనిచేసిండు. తెలంగాణ మా సమైక్య రాష్ట్రంలో యూత్ కాంగ్రెస్ నాయకుడుగా ఆయన కేసీఆర్ గారు కాంగ్రెస్లో పనిచేసిండు. ఇక అది మనం ఇప్పుడు మీ నాయన ఏ పార్టీలో పని చేయకుండా ఉంటే మా revanth reddy గురించి నువ్వు మాట్లాడు, మా సీఎం గురించి మాట్లాడు. మీ నాయన ఏ పార్టీలో లేడు, డైరెక్ట్గా టీఆర్ఎస్ పెట్టిండు, డైరెక్ట్గా టీఆర్ఎస్ పార్టీ పెట్టిండు అనుకు పెడితే మీకు అప్పుడు మాట్లాడే అర్హత ఉంటుంది కేటీఆర్కి. కేటీఆర్కి నైతికంగా revanth reddy విమర్శించే హక్కు లేదు. మీరు మీరు జంప్ చేసుకుంటూనే వచ్చారు, అన్ని రాజకీయ పార్టీలు తిరిగి వచ్చారు కదా. మీరు ఇంకా revanth reddy సీఎం పీసీసీ గురించి మీరు మాట్లాడే అర్హత మీకు ఎక్కడుంది? మీరు ఏ పార్టీలో ఏ పార్టీతో సంబంధం లేకుండా మీరు డైరెక్ట్గా టీఆర్ఎస్ పార్టీ పెట్టుంటే మీ ప్రశ్నకు మేము జవాబిస్తాం. కాబట్టి మీ ప్రశ్నకు వాల్యూ లేదు, జవాబు జవాబు ఇవ్వాల్సిన అవసరం మాకు లేదు.
జిల్లాకు చెందిన రఘునందన్ రావు మాట్లాడుతూ హరీష్ రావు సూచన మేరకే నలుగురు ఎమ్మెల్యేలు సీఎం కలిసారు, త్వరలో కాంగ్రెస్ పార్టీలో చేరబోతున్నారని స్టేట్మెంట్ ఇచ్చారు. ఇలాంటిది ఏమైనా సూచన కాంగ్రెస్?
ఒక మాట మళ్ళీ చెప్తున్నా, అపోజిషన్ పార్టీ ఎమ్మెల్యేలు ఏ గవర్నమెంట్ ముఖ్యమంత్రి ఉంటే కలవద్దు, కలవ కలవద్దని రూల్ లేదు. గతంలో సమైక్య రాష్ట్రంలో నేను ముఖ్య ముఖ్య రాజశేఖర రెడ్డి గారు, రోశయ్య గారు, ఎవరు కిరణ్ కుమార్ రెడ్డి గారి దగ్గర చూసినా కదా, బండారు దత్తాత్రేయ గారు, కిషన్ రెడ్డి గారు సీఎంలో కలవడానికి వస్తుండే అప్పుడు సమైక్య రాష్ట్రంలో. మరి ఆ రోజు కిషన్ రెడ్డి, దత్తాత్రేయ కాంగ్రెస్లో కలిసినట్ట? మరి అట్లా కాదు కదా. అట్లా ముఖ్యమంత్రులు ఉన్నప్పుడు రూలింగ్ పార్టీ ఎమ్మెల్యేలు కలుస్తారు, అపోజిషన్ పార్టీ ఎమ్మెల్యేలు కలుస్తారు. సమైక్య రాష్ట్రంలో సాంప్రదాయాన్ని ఇప్పుడు సీఎం revanth reddy కొనసాగిస్తున్నాడు. మీ తొమ్మిదేళ్ల కాలంలో తొమ్మిదేళ్ల కాలంలో అటు కాంగ్రెస్కు మన టీఆర్ఎస్కు అలవాట్లేదు, ఇప్పుడు బీజేపీకి సంబంధించిన అట్లంటే గతంలో కిషన్ రెడ్డి చాలా సందర్భాల్లో కేసీఆర్ కలిసిండు. దాని జవాబు చెప్పుడు, నేను మళ్ళీ మీకు జవాబు చెప్తాం. కిషన్ రెడ్డి గతంలో కిషన్ రెడ్డి కేసీఆర్ ముఖ్యమంత్రి కలవలేదా? మరి కలిసినప్పుడు దానికి జవాబు చెప్పండి, మేము దేనికైనా జవాబు చెప్తాం.
ప్రెస్ మీట్ పెట్టి చెప్పుకోలే కదా.
ఎవరు
తర్వాత ఎమ్మెల్యే పరీక్ష ఎదుర్కోలే కదా. దాని తర్వాత ప్రెస్ మీట్ పెట్టి మేము ఇట్లా కలవాల్సి వచ్చింది, దానికోసం కలవాల్సి వచ్చింది చెప్పుకోలే కదా. బట్ వీళ్ళు మాత్రం నెక్స్ట్ డేనే మళ్ళీ రివర్స్లో ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడాల్సి వచ్చింది.
వాళ్ళు భయపడి ఉంటారు వాళ్ళు పాపం.